Hello guys, welcome to my channel BSK Connects. Saif Ali Khan ఇంట్లో ఏం జరిగింది, సైఫ్ అలీ ఖాన్ ఎందుకు హాస్పిటల్లో ఉన్నాడు అనేది మీకు చెప్తాను నేను. అసలు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో జరిగింది కారణం ఏంటి అంటే, ఇద్దరు దొంగలు ఇంట్లో జొరబడి అతని మీద దాడి చేశారని చెప్తున్నారు. దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. అసలు అనుమానాలు ఏంటి, అసలు ఇది ఎవరు చేయించారు, అసలు ఏం జరిగింది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. యాక్చువల్లీ సైఫ్ అలీ ఖాన్ ఉండే ఏరియా ముంబైలోని బాంద్రా, అంటే హైలీ సెక్యూర్డ్ ఏరియా అనమాట అది. అంటే ఒక ఇంట్లోకి వెళ్ళటానికి, ఎవరైనా బయట వ్యక్తి ఒక ఇంట్లోకి వెళ్ళటానికి వాళ్ళకి పర్మిషన్ యాక్సెస్ ఉండాలి. అంటే సెక్యూరిటీ గార్డు కానీ ఆ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు వీళ్ళు, మీ ఇంటికి పలానా వ్యక్తి వస్తున్నారు, మీకు తెలుసా, మీకు పర్మిషన్ ఉందా అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే అప్పుడు వాళ్ళని లోపల పంపిస్తారు. కానీ అలాంటి హై సెక్యూరిటీ ఏరియాలో, బిజినెస్ పీపుల్, సెలబ్రిటీస్ ఉన్న ఏరియాలో అక్కడ ఇద్దరు దొంగలు చొరబడ్డారు. వాళ్ళు ఎలా వెళ్ళారు ఏంటి ఎవరికి తెలియదు. పొద్దున్న దాకా చూస్తే సీసీ కెమెరా ఫుటేజ్ ఏమీ దొరకలేదని చెప్పారు. అంటే లిఫ్ట్ ద్వారా కానీ మెయిన్ గేట్ ద్వారా కానీ ఏం దొరకలేదని చెప్పారు. కానీ ఒక వీడియో మాత్రం బయటకు వచ్చింది. అదేంటి అంటే అతను మెట్ల మార్గం ద్వారా కిందకు వస్తున్నట్టు రాత్రి 2:30 టైంలో సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్, సోనమ్ కపూర్ వాళ్ళ పిల్లలు ప్లస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళు పార్టీ చేసుకున్న టైంలో రాత్రి 2:30-3 గంటల ఆ టైంలో అటాక్ జరిగింది. దానికంటే ముందు కరీనా కపూర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది, పార్టీ టైం అని చెప్పేసి. అంటే వాళ్ళు పార్టీ చేసుకున్న ఇమేజ్ని తను షేర్ చేసింది అనమాట ఇన్స్టాగ్రామ్లో. సో వాళ్ళ పిల్లల్ని కాపాడుకునే ప్రాసెస్లో వాళ్ళని ఎదుర్కొంటూ ఆయన తీవ్ర గాయాలు గురయ్యాడు. అంటే వాళ్ళ దగ్గర కత్తి ఉంది, ఆ కత్తి పెట్టి వాళ్ళు మెడ మీద ప్లస్ స్పైనల్ అంటే ఈపు మీద వాళ్ళు పొడిచారనమాట. అంటే వెన్నుపూస మీద వాళ్ళు పొడిచారనమాట. సో పొడవటం వల్ల ఇప్పుడు అతన్ని 4ంటికే ఆ టైంలో లీలావతి అనే హాస్పిటల్కి ఇంట్లో అన్ని కార్లు ఉండగా అతన్ని రిక్షాలో తీసుకెళ్లారు. రిక్షాలో ఎందుకు తీసుకెళ్లారో అర్థం కాదు. ఆటో రిక్షాలో ఇంట్లో కార్లు ఉండగా ఎందుకు రిక్షాలో తీసుకెళ్లారు అన్న దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో లీలావతి డాక్టర్స్ ఏమంటున్నారంటే, చీఫ్ సర్జన్స్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే సిచ్యువేషన్ అయితే సీరియస్గా ఉంది, మేమైతే ట్రీట్మెంట్ ఇస్తున్నాము, అతను కోలుకోవటానికి టైం పట్టిద్ది అని చెప్తారనమాట. సో అతను కోలుకోవటానికి ఎన్ని రోజులు పట్టిద్దో మనకు తెలియదు. మినిమం అతని కండిషన్ బట్టి చూసుకుంటే మాత్రం అంటే మెడనరాలు ప్లస్ వెన్నుపూసకు సంబంధించి ట్రీట్మెంట్ జరగాలంటే మనకి కనీసం 15 రోజులు అయితే కానీ అతనికి ఏమైంది, కోలుకోగలడా లేదనేది కూడా అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పటికిప్పుడైతే అతను బెడ్ మీదే ఉన్నాడు, కోమాలో ఉన్నాడు అనమాట. సో అతనికి సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ఇంకా కొన్ని రోజులు పట్టుద్ది. కానీ దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. అంటే అతను ఎందుకు అతన్ని దాడి చేయాల్సి వచ్చింది, అతని మీద ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది అని చెప్పి అంటే ఒక రూమర్ ఉంది. అదేంటి అంటే వీళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళటం కాదు, సైఫ్ అలీ ఖాన్ మెట్లు దిగుతున్నప్పుడు వీళ్ళు వచ్చిన ప్రాసెస్లో, ఎదుర్కొనే ప్రాసెస్లో అటాక్ జరిగింది. ఆ అటాక్ జరిగినప్పుడే ఈ సిచ్యుయేషన్కి దారితీసింది. కానీ సోర్స్ ప్రకారం చూస్తే కొన్ని ట్విట్టర్లో వచ్చే దీంట్లో చూస్తుంటే ఏంటంటే వాళ్ళు పార్టీ జరిగే ముందు రోజు నుంచే ఆ ఇంట్లో ఉన్నారని, ఆ ఇంట్లో ఏదో రూమ్లో దాక్కున్నారని, పార్టీ జరిగే టైంకి అర్ధరాత్రి 2ంటికి ఆ టైంలో వాళ్ళు బయటకు వచ్చారని చెప్పేసి దాడి చేశారని చెప్పేసి కూడా వస్తాయి. సో ఈ అన్నిటికీ తెరపడాలి అంటే, ఓవరాల్ స్టోరీ తెలియాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇన్వెస్టిగేషన్ చేసే ప్రాసెస్లో ఇవన్నీ బయటపడతాయి అన్నమాట. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఇన్సిడెంట్ అంటే ఈ ఘటన మీద మీకు ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.